ఓకేనా? అందరికీ నమస్కారం. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం హిందువులకు అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రం. హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా ఆ శ్రీనివాసుణ్ణి దర్శించుకోవాలని అనుకునేటువంటి హిందువుల పవిత్ర క్షేత్రం. అటువంటి ఆలయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భూమన కరుణాకర్ Reddy ప్రతినిత్యం టీటీడీ మీద ఏవో ఒక అపనిందలు వేస్తూ టీటీడీ ప్రతిష్టను దిగజార్చే విధంగా స్వయంగా భూమన కరుణాకర్ Reddy అనే వ్యక్తి నాస్తికుడు. గతంలో ఏముంది కొండపైన నల్లరాయ్, నేను పెకిలిస్తా, అవసరమైతే నేను చెప్పరాని భాషలో కూడా తిరుమల వెంకటేశ్వర స్వామిని దూషించినటువంటి వ్యక్తి. అలాంటి నాస్తికుణ్ణి టీటీడీ చైర్మన్గా చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అతిపెద్ద తప్పిదం. ఈరోజు బిఆర్ నాయుడు గారిని పాలక మండలి చైర్మన్గా నియమించిన రోజు నుంచి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తిరుమలలో ముఖ్యమంత్రిగా కాకుండా వెంకటేశ్వర స్వామి భక్తుడిగా ఆలయాన్ని పర్యవేక్షిస్తూ అన్ని నిబంధనలకు అనుగుణంగా అక్కడ సాంప్రదాయాల్ని, ఆచార వ్యవహారాల్ని దగ్గరుండి చూసుకుంటున్నటువంటి క్రమంలో కరుణాకర్ Reddy, సాక్షి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిగట్టుకొని లేనిపోని ఆరోపణలు, ఎక్కడో గోవులు మరణిస్తే తిరుమల గోశాలలో మరణించాయని ఫేక్ ఫోటోలు పెట్టి ఒక రెండు మూడు రోజులు హైడ్రామా నడిపినటువంటి కరుణాకర్ Reddy ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో మందు బాటిళ్ళని మందు బాటిళ్ళని కౌస్తుభం అనే కళ్యాణ మండపం గెస్ట్ హౌస్ దగ్గర అవి పెట్టి తాగుబోతులు ఇక్కడ మద్యం తాగుతా ఉన్నారు, తిరుమల కొండని అపవిత్రం చేస్తా ఉన్నారని చెప్పేసి మాట్లాడినటువంటి కరుణాకర్ Reddy తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో చేసినటువంటి ఆ దుర్మార్గాన్ని, అబద్ధాన్ని అతివేగంగా తీసుకెళ్ళొచ్చేమో కానీ నిజాన్ని ఎప్పటికీ దాయలేరని చెప్పి తెలియజేస్తూ తిరుమల వెంకటేశ్వర స్వామి కౌస్తుభం గెస్ట్ హౌస్ దగ్గర జరిగినటువంటి వ్యవహారంలో సాక్షి కెమెరామెన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కోటి అనే వ్యక్తి, వైఎస్ఆర్ సోషల్ మీడియా వ్యక్తి ఎక్కడ మద్యం బాటిల్ని కొనుగోలు చేసింది, ఏ రకంగా తీసుకెళ్ళింది, అక్కడ డ్రామాలు ఆడింది సీసీ ఫుటేజీల్లో, అదేవిధంగా మద్యం బాటిల్ ఎక్కడ కొనుగోలు చేసింది క్యూఆర్ కోడ్లో స్పష్టంగా బయటపడడంతో అది జరిగిన వెంటనే కరుణాకర్ Reddy అక్కడ స్క్రిప్ట్ ప్రకారం ఆందోళన చేయించడం, వెంటనే మీడియా ముందుకొచ్చి తిరుమలకి అపవిత్రం జరిగిపోతా ఉంది, బిఆర్ నాయుడు ఒక క్రిస్టియన్ అనే విధంగా మాట్లాడడం, ప్రతినిత్యం టీటీడీ మీద అసత్యపు ప్రచారాలు చేసేటువంటి కరుణాకర్ Reddy కి వాస్తవాలు బయటికి వస్తానే కళ్ళు బైర్లు గమ్మి కోటి అనే వ్యక్తి ఇతరులు పరారైపోవడం, దేవుడితో ఆటలాడితే ఖచ్చితంగా భస్మాస్మర అస్త్రం మీ మీద కూడా భగవంతుడు చూస్తూ ఊరుకోడు. గతంలో మహమ్మదీయుల కాలంలో చరిత్ర చెప్తుంది, హిందూ దేవాలయాల్ని, హిందూ ఆలయాల్ని ప్లస్ భూముల్ని, ఆచార వ్యవహారాల్ని, సాంప్రదాయాల మీద దాడి చేసిన విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ Reddy ప్రభుత్వంలో రాష్ట్రాన్ని దోచుకోవడమే కాకుండా అవినీతికి ఎక్కడైతేనేమనే ఒక దురంకారంతో తిరుమల కొండపైన ఆదాయ వనరుగా ఏటీఎంగా మార్చుకోవడం జరిగింది. లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసి నేడు ఏకంగా కొండపైకి మద్యం బాటిళ్లు పంపి డ్రామాలాడుతూ బరితెగింపు చూస్తుంటే భక్తుల రక్తం మరిగిపోతోంది. భక్తుల వైకుంఠ ఏకాదశి దర్శనాలు భక్తి పారవశ్యంతో మునిగిపోతుంటే వీరు మాత్రం రాజకీయ విషం చిమ్మారు. స్వామివారికి సమర్పించే పట్టు వస్త్రాల స్థానంలో పాలిస్టర్ వస్త్రాలు పెట్టి స్కామ్ చేసిన Jagan Reddy హయాం నాటి పాపాలు పుట్టల్లా పగులుతున్నాయి. ఇప్పుడు వీరు మరో నీచానికి ఒడిగట్టారు. వీరి ధైర్యానికి మెచ్చుకోవాలి. క్షీరసాగర మదనంలో ఉద్భవించిన అమూల్యమైన రత్నం ఆ కౌస్తుభం. ఆనాడు సముద్రుడు ఆ తీరాన్ని శ్రీ మహావిష్ణువుకు సమర్పిస్తే స్వామివారు దానిని వక్షస్థలంపై హారంగా ధరించారు. అంతటి పవిత్రమైన పేరు కలిగిన భవనం మనం తిరుమలలోని కౌస్తుభం గెస్ట్ హౌస్. కానీ అధికారం పోయిన అహంకారం చావని కొందరు నీచులు ఆ పవిత్ర నామానికి, ఆ పవిత్ర కొండకు ఎంతటి ద్రోహం తలపెట్టారో మీ అందరికీ తెలుసు. కౌస్తుభం గెస్ట్ హౌస్ వద్ద మద్యం బాటిళ్లు వేసింది ఎవరో కాదు, సాక్షాత్ Jagan Reddy ఫోటోగ్రాఫర్, సాక్షి ప్రతినిధి మోహన్ కృష్ణ, YCP కార్యకర్త కోటి. ఇవన్నీ బట్టబయలైతానే కరుణాకర్ Reddy ఏం మాట్లాడాలో తెలియక బిఆర్ నాయుడు గారి మీద, ముఖ్యమంత్రి గారి మీద నిందలు వేసేటువంటి కార్యక్రమానికి ఒడిగడతా ఉన్నాడు. సామాజిక న్యాయం పేరుతో ఒకే సామాజిక వర్గానికి ఐదు సంవత్సరాల్లో టీటీడీలో చైర్మన్ దగ్గర నుంచి అందరూ మొత్తం ఒకే సామాజిక వర్గం Jagan Reddy సామాజిక వర్గానికి పదవులు కట్టబెట్టి సామాజిక న్యాయానికి సామాజిక అన్యాయానికి పాల్పడినటువంటి ప్రభుత్వం YCP ప్రభుత్వం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తిరుమల కొండపైన ప్రత్యేక శ్రద్ధతో ఆ రోజు ఐదు సంవత్సరాలు భక్తుల్ని భగవంతుడికి దూరం చేసేటువంటి కుట్ర చేస్తూ లడ్డును కల్తీ చేయడం కాకుండా టికెట్ రేట్లను పెంచి, అదేవిధంగా టోల్గేట్ రేట్లను పెంచి, అన్ని రేట్లు పెంచి కొండపైన సామాన్య భక్తుల్ని భగవంతుణ్ణి దూరం చేసేటువంటి కుట్ర చేస్తే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వీటన్నిటినీ బ్రేక్ చేస్తూ సామాన్య భక్తులకి వెంకటేశ్వర స్వామిని దగ్గర చేసే విధంగా అక్కడ ప్రక్షాళన చేయడం జరిగింది. ఎప్పుడైతే టీటీడీ ప్రక్షాళన మొదలు పెట్టడం జరిగిందో పాలక మండలిని అనేక మంది భక్తులు మెచ్చుకుంటున్న మెచ్చుకుంటున్నటువంటి తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ Reddy సిగ్గుండాలి. ఆయన హయాంలో అన్నదాన సత్రంలో నాసిరకమైన బియ్యం, కల్తీ కూరగాయలు, కల్తీ ఆయిల్ ద్వారా భక్తులకి అన్నప్రసాదంలో అన్నం పెట్టినటువంటి నీచ చరిత్ర కలిగినటువంటి కరుణాకర్ Reddy, అక్కడ ఆయన కొడుకు ఆయన చెయ్యనటువంటి దందాలు లేవు. సుబ్బారెడ్డి హయామైనా కరుణాకర్ Reddy హయామైనా చెయ్యనటువంటి అవినీతి లేదు. వీళ్ళు ఈరోజు తిరుమల కొండ గురించి, పవిత్రత గురించి, అదేవిధంగా స్వామివారి గురించి మాట్లాడుతూ ఉంటే అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు భక్తులు అయోమయంలో ఉన్నారు. లేనటువంటి సంఘటనని మొన్న జరిగినటువంటి వైకుంఠ దర్శనాలకు ముందు టీటీడీ ప్రకటన చూసి భక్తులు అయోమయంలో తొక్కిసలాట జరుగుతుందని చెప్పేసి ఒక అసత్యపు వీడియోని ప్రచారం చేస్తే సాక్షాత్తు ఎస్పీ గారి అక్కడికి వెళ్ళి ఇక్కడ ఎటువంటి తొక్కిసలాట జరగలేదు అని మీడియా సమక్షంలో చెప్పేంత వరకు ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులంతా అయోమయంలోకి నెట్టివేసే విధంగా, అంటే ఒక అబద్ధాన్ని సాక్షి ఛానల్ పెట్టుకొని, సాక్షి పేపర్ పెట్టుకొని, YCP ఆర్గనైజ్డ్ సోషల్ మీడియాని పెట్టుకొని టీటీడీ మీద అసత్యపు ప్రచారాలు చేయడం ఎంతటి తేలిక భావనతో మాట్లాడతాడంటే, పరకామణిలో జరిగినటువంటి చోరీని ప్రపంచంలో ఉన్నటువంటి శ్రీవారి భక్తులందరూ అసహించుకుంటా ఉంటే స్వామివారికి భక్తులు ఇచ్చినటువంటి కానుకల్ని దొంగలించడానికి ఎంత ధైర్యమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ Reddy ని, అప్పటి చైర్మన్లని భక్తులు దూషిస్తూ ఉంటే అది చిన్న దొంగతనం అని చెప్పేసి సాక్షాత్ ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడంటే, కొన్ని ప్రెస్ మీట్లలో ఏదో గుడిలో లడ్డు అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉన్నాడంటే, స్వామివారంటే అసలు లెక్కలేనితనంతో కోట్లాది మంది ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులంతా కొలిసి మొక్కే ఏకైక దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి. స్వామిని ఎగతాళి చేసే విధంగా వ్యవహరిస్తూ ఉంటే ఆయన లెక్కలేనితనానికి ఖచ్చితంగా తిరుమల వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా బుద్ధి చెప్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దర్శనం దగ్గర నుంచి, వసతి అద్దె గృహాల దగ్గర నుంచి, గెస్ట్ హౌసుల దగ్గర నుంచి, లడ్డు దగ్గర నుంచి, పట్టు వస్త్రాల దగ్గర నుంచి, అక్కడ పాదరక్షకులు భక్తులు వదిలేటువంటి స్టాండ్ల దగ్గర నుంచి, టీ కొట్ల దగ్గర నుంచి మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కరుణాకర్ Reddy చైర్మన్గా ఉన్నప్పుడు అతను అతని కొడుకు చేయనటువంటి దందాలు లేవు. సామాన్య భక్తులు విలువైన వస్తువులు దాచుకుంటే కూడా అవి తిరిగి ఇవ్వకోకుండా అక్రమంగా ధనార్జన చేసినటువంటి దుర్మార్గులు స్వామి నిధుల్ని తిరుపతి మున్సిపాలిటీ పేరుతో దారి మళ్లించి కోట్లు దోచుకున్నారు. విఐపి బ్రేక్ సేవా టికెట్ల అమ్మకాలు, దర్శనం టికెట్లు, ప్రసాదాల్లో ప్రసాదాలు బ్లాక్ మార్కెట్ నడిపి కోట్లు దండుకున్నారు. శారదా పీఠానికి నిబంధనలు తుంగలో తొక్కి అడ్డగోలుగా భూమి కేటాయించి అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చారు. టీటీడీ ఫిక్స్డ్ డిపాజిట్ ఐదు వేల కోట్లు దారి మళ్లించే ప్రయత్నం చేశారు. అంటే కేవలం అక్కడున్నది ఆదాయ వనరు కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఆదాయ వనరు ఎర్రచందనం, కరుణాకర్ Reddy ఫ్యామిలీకి, సుబ్బారెడ్డి ఫ్యామిలీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతమంది నాయకులకి పైన వెంకటేశ్వర స్వామి ఏటీఎంలా వీళ్ళు భావించారంటే ఎంత దుర్మార్గులు ఒక్కసారి ప్రజలందరూ, భక్తులందరూ ఆలోచించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేద విద్యార్థులకు రూపాయలు మూడు వేల భృతి ఇచ్చి వారి అభ్యున్నతికి సహకరిస్తున్న ప్రభుత్వంపై తప్పుడు విమర్శలు చేయడం, విలేకరులు అందరూ సరదాగా మహద్వారం ముందు ఉన్న గేటు తాళం వేస్తున్నట్లు ఫోటో దిగితే దాన్ని కూడా తప్పుడు ప్రచారం చేసినటువంటి దుర్మార్గులు. YCP హయాంలో ముంతాజ్ హోటల్కు అనుమతులు ఇచ్చి అనుమతులు రద్దు చేసిన కూటమి ప్రభుత్వంపై నిందలు మోయడం అంటే ఎంత దుర్మార్గం అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముందు నుంచి ఉన్నటువంటి ఒక బలం ఏదంటే అసత్యాన్ని ఒకటికి పదిసార్లు అధినాయకుడు జగన్మోహన్ Reddy గారి దగ్గర నుంచి YCP సోషల్ మీడియా వరకు, సాక్షి మీడియా వరకు అసత్యాన్ని ఒకటికి పదిసార్లు చెప్పి ప్రజలను నమ్మించేటువంటి ఒక గొప్ప ఆస్కార్ అవార్డు నటులంతా YCP పార్టీలోనే ఉన్నారు. దొంగలు రాజ్యమేలితే ఎన్ని అనర్థాలు చోటు చేసుకుంటాయో, ప్రజాధనం ఏ విధంగా దోపిడీకి గురవుతుందో, దేవుడిని సైతం ఎలా దోచుకుంటారో జగన్ హయాం ఒక ఉదాహరణ. దేవుడి మీద నమ్మకం లేనటువంటి వ్యక్తి కరుణాకర్ Reddy ని చైర్మన్గా ఉంచడం ఇదొక మరొక ఉదాహరణ. తిరుపతి కొండ మీద ఉన్నది నల్లరాయి అని చెప్పి మాట్లాడినటువంటి చరిత్రహీనుడు కరుణాకర్ Reddy. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఇప్పటికే మీరు చేసిన పాపాలకి శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. దేవుడితో చెలగాటమాడితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరింత దౌర్భాగ్య పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుందని సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నాయకుల్ని హెచ్చరిస్తూ, భువన గారు మీ అనుచరులే బాటిలు పెట్టినా, మీ అనుచరులతోనే దుర్మార్గాలు చేసినా, మళ్ళీ ఏమీ తెలియనట్లు మీరు ఆడే నాటకాలన్నీ ప్రజలకి ఒక్కొక్కటిగా వాస్తవాల్ని ప్రజల ముందుకు ఉంచుతా ఉన్నాం. ఇప్పటికైనా కరుణాకర్ Reddy, సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి ఇప్పటికే మద్యం కల్తీ మద్యం కేసులో జోగి బ్రదర్స్, విజయవాడ పెడనాకు సంబంధించినటువంటి మాజీ MLA, మాజీ మంత్రి వీళ్ళు జైల్లో ఉన్నారు. నెక్స్ట్ ఇంతకుముందు తిరుపతిలో అల్లకల్లాలు సృష్టించిన భూమన బ్రదర్స్లో భూమన కరుణాకర్ Reddy కూడా ఖచ్చితంగా జైలుకు వెళ్లాల్సి వస్తుంది. మీ హయాంలో జరిగినటువంటి అన్ని అక్రమాలు, దుర్మార్గాలని కూకటి వేళ్లతో సహా పెకిలిస్తాం, ప్రజల ముందు ఉంచుతాం. తిరుమల పవిత్రత విషయాన్ని కాపాడే విషయంలో కానీ, తిరుమల కొండ మీద సాంప్రదాయాలు కానీ, ఆచార వ్యవహారాలకు కానీ కూటమి ప్రభుత్వంలో ఎటువంటి డోకా ఉండదు. ఎందుకంటే స్వయంగా సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తుడు, ముఖ్యమంత్రిగా కాకుండా ఒక భక్తుడిగా ఆ ఆలయ ఆలయాన్ని పర్యవేక్షిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎటువంటి సంఘటనలు అక్కడ జరగవు. బిఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి పాలక మండలి కానీ అధికారులు కానీ నిజాయితీగా వ్యవహరిస్తూ ప్రతిక్షణం వెంకటేశ్వర స్వామి స్వామిని భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఆలయ పవిత్రతను కాపాడుతా ఉన్నామని ఈ సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి స్వామి భక్తులందరూ స్వామి భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అనేక దుర్మార్గాలు, ఒక్కటి కాదు, కల్తీ లడ్డూల దగ్గర నుంచి కరపత్రాల్లాగా ఎలక్షన్ల సమయంలో కరపత్రాల్లాగా లక్షల లడ్లుని ఓటర్లకు పంచినటువంటి నీచ చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. మహాప్రసాదంగా భావించేటువంటి తిరుపతి లడ్డు భక్తులు ఎంతో పవిత్రంగా కళ్ళకద్దుకొని స్వీకరించేటువంటి లడ్డుని ఎన్నికల సమయంలో ఓటర్లకి లక్షలాది లడ్లని కరపత్రాల్లాగా పంచినటువంటి నీచ చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ Reddy ని డిక్లరేషన్ డిమాండ్ చేసినటువంటి హిందూ సంఘాలు కానీ, అప్పటి ప్రతిపక్షంగా Telugu Desam పార్టీ కానీ, జనసేన కానీ డిక్లరేషన్ని డిమాండ్ చేసినందుకు ఒక ముఖ్యమంత్రి కుటుంబ సమేతంగా పట్టు వస్త్రాలు ఇవ్వాల్సి వస్తుందని, ఇది ఇదేమి హిందూ ధర్మం, ఇదేమి దేశం అని చెప్పి విలువలు మాట్లాడినటువంటి జగన్మోహన్ Reddy ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తిరుమల కొండపైన చేయనటువంటి కుట్రలు లేవు. అన్ని కుట్రలని ఖచ్చితంగా తిప్పికొడతాం, అందులో ఎటువంటి ఆలోచన లేదు. జగన్మోహన్ Reddy మీ కుట్రల నుంచి మీ కుతంత్రాల నుంచి, మీ నేర పూరితమైనటువంటి ఆలోచనల నుంచి ఖచ్చితంగా తిరుమల వెంకటేశ్వర స్వామి ఆ శక్తిని మాకు ప్రసాదిస్తాడు. ఖచ్చితంగా మేము ఆ పవిత్రతని కాపాడుతాం. ఇప్పటికైనా కరుణాకర్ Reddy లాంటి వాళ్ళు చేసిన తప్పుకి ఎవరైనా పశ్చాత్తాపడడం ఖాయం, కానీ అసలు నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తులే నాయకులైనప్పుడు, దేవుడి మీద భక్తి లేనటువంటి కరుణాకర్ Reddy లాంటి వాడు చైర్మన్ అయినప్పుడు ఇంకా ఈ భక్తి మీద కానీ దేవుడి మీద కానీ ఏ గౌరవం ఉంటుంది? ఇలాంటి వాళ్ళు చేసిన తప్పులకి పశ్చాత్తాపడకుండా తప్పులు చేయడమే పనిగా పెట్టుకొని తిరుమల కొండపైన, ఆచార వ్యవహారాలపైన, కోట్ల మంది భక్తుల నమ్మకం పైన ప్రతిరోజు దాడి చేసేటువంటి ఈ నీచుల్ని ప్రజలందరూ గమనించాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కరుణాకర్ Reddy ఉదయం కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాడు, అక్కడ జరుగుతున్న మాట వాస్తవం, సీసీ ఫుటేజ్ మొత్తం బయట పెట్టాలని ఆయన చెప్తూ ఉన్నాడు.
అవును, ఇప్పుడు ఈ మద్యం బాటిళ్ల విషయము, సీసీ ఫుటేజీ, క్యూఆర్ కోడ్, ఎక్కడ ఎవరు మద్యం బాటిల్ కొనుగోలు చేశారు, ఆ టోల్ గేటు, సీసీ కెమెరాల ఆధారంగానే కదా ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ మోహన్ కృష్ణ కోటి YCP సోషల్ మీడియా వ్యక్తి, ఇవన్నీ ఆ టెక్నాలజీ భగవంతుణ్ణి ప్రజల్ని మోసం చేయొచ్చాము కానీ భగవంతుణ్ణి మోసం చేయలేరు. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి సాక్ష్యాలతో సహా ఇప్పుడు బయట పెట్టినటువంటి పరిస్థితి.
సంవత్సర కాలంగా ఇదే పని చేస్తూ ఉన్నారు. చిన్న విగ్రహం దగ్గర ఏదో తీసి చేశారు ఫస్ట్, ఇప్పుడు ఎప్పుడు ఏదో ఒక వివాదం ఎందుకు సృష్టిస్తున్నారు?
ఏదైనా పాపం పండడానికి కొంత టైం పడుతుందన్న, పాపం పండిన రోజు భగవంతుడు ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి నేరాలు ఘోరాలు అన్నిటికీ త్వరలో శిక్ష పడుతుంది.